ధర్మవరం పట్టు ఐటము మీకు స్పెషల్ ఆఫర్ రేట్లో ఉందండి. ఒకసారి డిజైన్లు అన్నీ చూపించేస్తే చూసుకుంటే మీకు చెప్పేస్తాను. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో ఇవన్నీ కూడా పట్టు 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 పెళ్లి సందడి ఆఫర్ ఇది.
ఓ పట్టు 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 పెళ్లి సీజన్ సందడి ఆఫర్.
పట్టు, ధర్మవరం పట్టు మనం తక్కువలో తక్కువ starting price only 499 rupees, 499.
ఆహా, 499 sir.
ఇది ఇలాగా మగ్గం వర్క్ బ్లౌజ్
డిజైన్ కూడా మీకు చాలా ఉన్నాయి. ఇది ఓహో కడదానా వర్క్ కూడా ఉన్నాయి.
ఇలాగా చూసారా, మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది.
Work
contrast మ్యాచింగ్లో మీకు బ్లౌజెస్ ప్లస్ కలర్స్ అయితే కలర్ఫుల్ కత్తి లాంటి కలర్స్ ఉన్నాయండి. చాలా బాగుంటాయి కలర్స్ అయితే, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్.
ఓకే,
ఇది ప్రైస్ ఓన్లీ 169 రూపీస్, 169.
169 sir.
పెళ్లి సందడి ఆఫర్, తక్కువ రేట్ కాటన్ శారీస్ న్యూ కాన్సెప్ట్లో న్యూ మోడల్ ఇచ్చోండి.
చాలా తక్కువ రేట్లో సార్, చాలా తక్కువ రేట్లో కాటన్ ఐటమ్ ఇంకా మోడల్ ఉన్నాయి చూడండి మీకు. ఓకే,
ఇది ఇలాగా కొంగు వస్తుంది, కౌ డిజైన్ కొంగు. ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్ అండి, చాలా బాగుంటుంది.
ఓహో
ఇది కూడా సూపర్ కాన్సెప్ట్లో మోడల్, న్యూ వెరైటీ కాపర్లో ఉంది, చాలా బాగుందండి.
బార్డర్ కూడా మీకు చూడండి కాపర్లో ఉన్నాయి మంచిగా. ఇది కాంట్రాస్ట్ మీద ఉన్నాయి,
జెడ్ వచ్చేలాగా కొంగు అండి. పైనంతా మీకు మైకా ప్రింట్ వచ్చి మధ్యలో డిజైన్, కిందనేమో జెకాట్ బార్డర్.
జకెట్ బార్డర్. ఇది
క్వాలిటీ అయితే అద్దరిపోతుందండి, సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్,
border పైన మీకు చాలా మంచి డిజైన్ ఉన్నాయి సార్.
చాలా బాగుంది. ప్లస్ మైకా ప్రింట్ బ్లౌజ్ అండి. ఇలాగా ఈ ఐటమ్ అయితే మా అక్క చెల్లెకి చెప్తున్నాను, మిస్ చేయకుండా తీసుకోండి. ఈ ఐటమ్ ఇలాగా మంచి పట్టు ప్యాకింగ్లో సూపర్గా ఉంటుందండి.
ఓకే,
క్వాలిటీ జరీలో షైనింగ్ కూడా చాలా బాగుంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో మీకు శారీ మోడల్ ఒక్కసారి చూపిస్తా, ఇది చూడండి. ఇది రిచ్ పళ్ళు వస్తుందండి మొత్తం.
ఓహో sari. Hi friends, welcome to my channel. ఇవాళ వచ్చిన once again new Lagan Shah sarees. మీ అందరికీ తెలుసు లగన్ షా సారీస్లో సూపర్ బిగ్ సేల్, పెళ్లి సందడి ఆఫర్ ఉన్నాయి. సో చాలా రన్నింగ్గా ఉన్నాయి సార్. చాలా వీడియోస్లో కస్టమర్ వెయిటింగ్లో ఉన్నాయి. చాలా కస్టమర్ వీడియోస్కి లైక్ చేసినారు సార్. సో ఇవాళ సార్ ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి సార్, కొత్త కొత్త వెరైటీస్ ఏమున్నాయి సార్?
ఓకే, మనం కంటిన్యూగా 15th ఫిబ్రవరి నుంచి స్టార్ట్ చేసామండి పెళ్లి సందడి ఆఫర్స్.
యా,
ఈ ఆఫర్స్లో మనం కంటిన్యూగా నాన్ స్టాప్గా డైలీ కొత్త కొత్త వెరైటీస్ ఆఫర్ రేట్లో ఉన్న ఐటమ్స్ ఇస్తున్నాం కదండి. అలాగే ఈ రోజు వీడియోలో కూడా మీకు అన్ని రకాలు, అన్ని మోడల్స్, అన్ని వెరైటీస్ చూపిస్తానండి. ఇంకా ఆన్లైన్ గురించి మీరు స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు లొకేషన్ కూడా కావాలంటే మీకు ఆన్లైన్ నెంబర్స్ కనబడుతున్నాయి కదండి, అందులో మీరు వాట్సాప్లో ఖాళీ హాయ్ అని పెడితే మీకు లొకేషన్ కూడా వచ్చేస్తుంది. ఈజీగా మీరు షాప్కి కూడా విజిట్ చేసేయచ్చు.
ఓకే,
ఎందుకంటే దానికి ఇంకా కాల్ చేసే అవసరం లేదు, మీకు హాయ్ అని పెడితే మీకు ఆటోమేటిక్గా లొకేషన్ మా వేర్ హౌస్ది వచ్చేస్తుంది.
ఆటోమేటిక్గా రిప్లై అవుతుంది చూడండి మీకు లొకేషన్
అయినా ఒకసారి అడ్రస్ చెప్పేస్తాను మజీద్ గారు.
కొత్త కస్టమర్స్కి.
మన ఈ మదీనా సర్కిల్ బాగా గుర్తుపెట్టుకోండి. అఫ్జల్గంజ్ నయాపుల్ తర్వాత మదీనా సర్కిల్కి సిగ్నల్ క్రాస్ చేయకూడదు. రైట్ సైడ్లో చిన్న యూటర్న్ ఉంది. ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్, దాని పక్కనే మా new Lagan Shah sarees warehouse కనబడుతుందండి. ఇంకా ఆన్లైన్ గురించి చెప్పాను కదా, ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు హెల్ప్ లైన్ నెంబర్ కూడా కాల్ చేసుకోవచ్చండి.
ఓకే, కాల్ చేసుకోవచ్చు. ఓకే,
ఈరోజు అనస్ గారు చెప్పేస్తున్నా, బ్రదర్ మజీద్ గారు ఈరోజు కాటన్ శారీస్ చూపిస్తానండి.
అనస్ గారు, బ్రదర్ మాజిద్ గారు. ఓకే,
ఫస్ట్ కాటన్ శారీస్తో స్టార్ట్ చేద్దాం. చాలా బాగుంటాయండి. ఇది కూడా ప్యూర్ కాటన్, మీకు శారీ విత్ బ్లౌజ్ ఇచ్చోండి.
ఓకే,
బ్లౌజ్ కూడా ఉంది, బ్లౌజ్ కూడా మంచి షిబోరి ప్రింట్లో ఉంది. ఇచ్చోండి. క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే సూపర్, మోడల్ కూడా సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇచ్చోండి, ఇలా శారీ మొత్తం డిజైను ప్లస్ కొంగు కూడా వస్తుందండి ఇందులో. ఇది చూడండి, ఇది చూసారా, మంచి షిబోరి కొంగు ఉంది. మొత్తం శారీలో Design, మంచి Cotton sari అండి ఇది.
కొంగు చాలా బాగున్నాయి sir. Okay.
ప్లస్ బ్లౌజ్ కూడా వస్తుంది మీకు ఇలాగా, big free size blouse. Blouse కూడా చూసారండి, బిగ్ ఫ్రీ సైజ్ ఉంటుంది. ప్లస్ ఇందులో మీకు ఎలా ఉంటుందంటే bag ప్యాకింగ్లో
Different different design, different different colours, మొత్తం క్యాట్లాగ్ ఐటమ్ చూడండి మీరు.
మొత్తం క్యాట్లాగ్
ఇప్పుడు సమ్మర్లో చాలా నడుస్తుంది ఇవాళ Items.
చూడండి. Sari with blouse item అండి.
ఓకే.
20 కలర్స్ అండ్ 20 డిజైన్స్ ఉంటాయండి ఇందులో మీకు. చూడండి, 20 కలర్స్ డిజైన్ చూసారా ఎలా ఉందో, అన్నీ మీకు ఇంకా కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా.
చాలా బాగున్నాయి సార్ డిజైన్స్, కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి.
20 colours 20 designs.
Okay.
ఇది మీకు ప్రైస్ ఓన్లీ 169 రూపీస్, 169.
169 సార్, చాలా తక్కువ రేట్లో సార్, చాలా తక్కువ రేట్లో కాటన్ ఐటమ్ కంపల్సరీ తీసుకోవాలి.
పెళ్లి సందడి ఆఫర్, తక్కువ రేట్ కాటన్ శారీస్, గెస్ కూడా చేయలేరు,
చూడండి, ఈజీగా మీకు 250కి అమ్ముకోవచ్చు.
ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
ఓకే.
నెక్స్ట్ వెరైటీ మీకు చూడండి, డోలా ఐటమ్. డోలా ఐటెంలోని చాలా బాగుంటుందండి. ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు, ఇది చూడండి ఇలా కొంగు వచ్చి ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్.
ఓకే.
ప్లస్ దీనిలో జరీ కూడా ఉంది చూడండి, జరీ లైనింగ్ కూడా ఉంది, చాలా బాగుందండి.
సరే లైన్. ఓకే.
జెకాట్ బార్డర్ కూడా ఇచ్చోండి. ఇది ఇలాగా బ్లౌజ్ వస్తుంది. ఇచ్చోండి, ఇది ఇలాగా బ్లౌజ్ ఉంటుంది మీకు. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, సూపర్ కలర్స్ ఉంటాయి. ఇచ్చోండి, మీకు బంబు క్రష్ కొత్తగా వస్తుంది కదండి, 430 రూపీస్ బంబు క్రష్. ఈ జరీ చెక్స్ జైకాట్ బార్డర్ 550 రూపీస్. ఇవన్నీ అన్ని డిఫరెంట్, అంటే ఇవన్నీ కూడా మీకు క్యాట్లాగ్స్లోని 450 నుంచి 550 రూపాయల వరకు ఉన్న రేట్స్లో ఐటమ్స్ అనమాట.
మొత్తం డిఫరెంట్ డిజైన్ సార్. ఓకే.
మనం ఇవన్నీ కూడా మా అక్క చెల్లెలకి ఈజీగా ఉండాలని చెప్పి ఒక బండల్ తీసుకుంటే 10 designs, 10 colours, different different models వచ్చేస్తాయండి ఇందులోని.
ఓకే.
చాలా బాగుంటుంది, చాలా బండల్స్ ఉన్నాయి ఇందులో. మీకు 1000 కాదు, 2000 కాదు, 3000, 4000, 5000 ఎన్ని వేల చీరలు కావాలన్నా మాకు మీరు ఆర్డర్ చేయండి, ఫాస్ట్గా స్టాక్ కూడా ఇచ్చేస్తామండి.
ఓకే.
ఇది ప్రైస్ ఓన్లీ 260 రూపీస్, 260.
260 మాత్రం చాలా heavy item sir.
Heavy item 260 rupees. Next కూడా కాటన్లోనే చాలా బాగుంటుందండి.
Okay.
ఈ కాటన్లో స్పెషాలిటీ ఏముందంటే ఇది చూడండి, ప్యాచ్ వర్క్, బార్డర్ పైన వర్క్, శారీలో కూడా వర్క్,
Patch work కూడా మీకు ఇది స్టోన్ మీద ఉన్నాయి సార్.
వర్క్ ఉంది, మళ్ళీ స్టోన్ కూడా ఉంది, మొత్తం వర్క్ వస్తుందండి. చాలా బాగుంటుంది. లోపల బూటీస్ కూడా ఉంటాయి, ఇలా వర్క్ ఉంటుంది. ప్లస్ దీనికి బ్లౌజ్ కూడా వస్తుందండి ఇలాగా. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోండి, చాలా బాగున్నాయి కలర్స్.
ఓకే.
ఇంకోటి చిన్న సెట్ ఇది మీకు ఏంటంటే ఇందులోని ఓన్లీ 10 కలర్స్ అండి, సింగిల్ డిజైన్, 10 కలర్స్. ప్రైస్ మీకు కాటన్ ప్యూర్ పైన patch work plus work only to only 399 rupees, 399.
Okay. 399 only. Okay.
ఇంక ఇదైతే అందరికీ తెలుసు, కలంకారీ జరీ బార్డర్ కాటన్ ఐటమ్ అండి. సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ మోడల్ కూడా.
Okay.
ఇచ్చోండి, చాలా క్లాస్ వెరైటీ, క్లాస్ మోడల్. ఇది మనం ఈరోజు బాక్స్ ప్యాకింగ్లో ఇస్తున్నాం. ఇది పెట్టుబడులకి చాలా బాగుంటుందండి. ఇచ్చోండి, ఇది బ్లౌజ్ స్టార్టింగ్లోనే ఇది కలంకారీ కొంగొచ్చి ఇది మొత్తం కంప్లీట్గా శారీలో ఉన్న డిజైనింగ్ సూపర్గా ఉంటుందండి.
Okay.
మోడల్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం శారీ డిజైన్ ఇలా వస్తుంది, సూపర్గా ఉంటుంది. ప్లస్ ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి, కలర్ఫుల్ కలర్స్ ఉన్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. ఇది చూడండి, టోటల్గా 8 colours the matching set with catalogue కాంబోలోని Only 340 rupees, 340 రూపాయలు.
Okay. 340 sir, చాలా తక్కువ మీటర్ చూడండి, heavy catalogue item.
Next item మీకు ఈ పట్టు ఐటమ్ మార్కెట్లో మీకు 550 రూపీస్ రేట్లో ఉన్న వెరైటీ అండి ఇది.
ఓకే.
రిచ్ పళ్ళు ఐటమ్. ఇది చూడండి, ఇలాగ రిచ్ పళ్ళు ఐటమ్. ఇది మొత్తం శారీలో ఉన్న డిజైనింగ్ చూడండి ఎంత బాగుందో.
సిల్వర్ మీద చాలా రిచ్ ఉన్నాయి.
ఇది చూడండి, మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్, ఇలా రిచ్ పళ్ళు విత్ జరీ, టోటల్గా శారీ డిజైన్ ప్లస్ బ్లౌజ్ కూడా వస్తుందండి. మంచి బ్రోకెట్ బ్లౌజ్ కూడా ఉంది చూడండి, ఇలాగ బ్రోకెట్ బ్లౌజ్.
ఓకే.
ఇది కూడా 550కి తక్కువ లేదు. ఇందులో నా దగ్గర కాదు కాదన్నా మీకు 20 డిజైన్స్ రెడీగా ఉంటాయండి. మీకు ఏ డిజైన్లో ఎంత క్వాంటిటీ కావాలన్నా నా దగ్గర అవైలబుల్ కూడా ఉంటుంది. మీకు ఇది నేను స్పెషల్ పెళ్లి సందడి ఆఫర్ రేటు 550 రూపీస్ రేంజ్లో ఉన్న ఐటము, ఓన్లీ టు ఓన్లీ పట్టు ఐటమ్, కొత్త new creation new item, 390 rupees, 390 రూపాయలు.
okay. 390 మాత్రం సార్, చాలా తక్కువ రేట్. ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి మీకు.
ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ మోడల్ మీరు చూసారంటే చూస్తూ ఉండిపోతారండి. ఈ ఫ్యాబ్రిక్ క్రంచీ సిల్క్, ఇప్పుడు వర్క్స్ నడుస్తున్నాయి కదండి, ఆ క్రంచీ సిల్క్ ఐటమ్ అనమాట.
క్రంచీ సిల్క్.
ఈ క్రంచీ సిల్క్లో ఇచ్చోండి, కొంగుకి ఇలాగా టజల్స్ వస్తే మొత్తం సిరోస్కి వర్క్, క్రంచీ పైన, క్రంచీ పైన సిరోస్కి వర్క్.
ఓహో. ఓకే.
ఇది న్యూ క్రియేషన్. ఇందులో నా బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా కొత్తదండి, చాలా బాగుంటుంది. ఇచ్చోండి, కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్,
సార్ బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి సార్.
మగ్గం వర్క్ అండి. ఇక్కడ చూడండి, ఇది ఇలాగా మగ్గం వర్క్ బ్లౌజ్,
ఓహో. డిజైన్ కూడా మీకు చాలా ఉన్నాయి. ఇది ఓహో కడదానా వర్క్ కూడా ఉన్నాయి.
ఇలాగా చూసారా, మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది.
వర్క్.
కాంట్రాస్ట్ మ్యాచింగ్లో మీకు బ్లౌజెస్ ప్లస్ కలర్స్ అయితే కలర్ఫుల్ కత్తి లాంటి కలర్స్ ఉన్నాయండి. చాలా బాగుంటాయి కలర్స్ అయితే, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్.
ఓకే.
ఇది మీకు ప్రైస్ ఓన్లీ 635 రూపీస్, 635.
635 మీద సార్, చాలా మంచి వెరైటీ, బ్యూటిఫుల్ ఐటమ్ ఉంది.
మీకు హ్యాండ్ వర్క్ బ్లౌజ్ ఉంది దీనిపైన. ఇంకా నెక్స్ట్ కాన్సెప్ట్ డిజైన్ చూడండి ఎంత బాగుందో మీకు. ఇది కూడా మనం బాక్స్ ప్యాకింగ్లో ఇస్తున్నాం. పెట్టుబడులకి ఇది కూడా చాలా బాగుంటుందండి. బాక్స్ కాంబో ప్యాకింగ్లో బిగ్ బాక్స్ వస్తుంది, చాలా బాగుంటుంది. ప్లస్ ఇది చూడండి, ఇది ఇలాగా సెల్ఫ్ బ్లౌజ్ ఉంటుంది. ఇందులో కూడా మీకు ఇదంతా చూడండి, జరీ మొత్తం కూడా వీవింగ్లోనే ఉంది.
ఓకే.
ప్లస్ జేకాట్ బార్డర్ కూడా ఉంది. చాలా బాగుంటుందండి ఇది కూడా క్వాలిటీ. కలర్స్ సూపర్గా ఉంటాయి. నేను చాలా మంచి ఫ్యాన్సీ కలర్ చూపించాను మీకు. ఇందులో కలర్ చార్ట్ కూడా చూడండి ఎంత బాగున్నాయో కలర్స్, సూపర్ కలర్స్ ఉన్నాయండి. చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్. ఇది కూడా 8 colours the matching set with catalogue combo box packing లో only 330 rupees, 330.
330 sir.
Next variety అయితే చాలా బాగుంటుందండి. మీకు జెకాట్ బార్డర్ వచ్చి ఇలా చూడండి మోడల్. ఇందులో ఉన్న షైనింగ్, క్వాలిటీ, డిజైన్ చాలా బాగుంటుందండి. చాలా ఫ్యాన్సీ. ఇచ్చోండి, మనం డోలాతో కంపేర్ చేసుకుంటే చాలా హెవీ ఐటమ్ ఇది. ఇది కొంగుకి టజల్స్, కొంగులో జరీ, మళ్ళీ zari border plus digital print.
Digital print. Okay.
ఇది కూడా వీవింగ్ Zari అండి.
Flower print.
మొత్తం వీవింగ్ ఫ్యాబ్రిక్ పైన డిజిటల్ ప్రింట్ ఉంది మీకు.
ఆహా.
మొత్తం వీవింగ్ ఫ్యాబ్రిక్ ఇది, టోటల్గా జరీ ఫ్యాబ్రిక్, నార్మల్ ఫ్యాబ్రిక్ కాదు.
Okay.
Plus digital print blouse కూడా వస్తుంది, సెల్ఫ్ డిజైన్ ఉంటుంది బ్లౌజ్లోని. ఇందులోని మీకు ఇది యాక్చువల్గా 850 రూపీస్ ఐటమ్ అండి. ఇది మనం ఇది బనారస్ ఐటమ్ అనమాట. ఇది digital print with tassels the Banaras fabric, Banaras variety with digital print, only 425 rupees, 425.
425 only.
Next variety అయితే చాలా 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 colourful, fancy and new creation, new model, new variety అండి. చాలా బాగుంటుంది ఇదైతే. ఇది అసలు యాక్చువల్గా ఏముందో క్లారిటీగా చెప్తాను. ఇదంతా కనబడేది మీకు కట్ బ్రాసో, ఇదంతా వీవింగ్లో ఉంది.
Cut brasso sir.
దానిపైన మళ్ళీ Mica print, మనం ఏంటంటే కొత్త రకాలు, కొత్త క్రియేషన్ కూడా చాలా మంది మా అక్క చెల్లెలు అడుగుతూ ఉంటారు, సార్ కొత్త వెరైటీ ఎంత రేట్ అంటే కొత్త వెరైటీలు కావాలి, కొత్త కొత్త వెరైటీస్ తెస్తూ ఉంటాం.
Beautiful item sir. కస్టమర్ డిమాండ్ పైన మీకు కొత్త కొత్త వెరైటీస్ మీకు డైలీ డైలీ ఇస్తున్నా చూడండి.
అంటే క్రియేషన్ కొత్తది ఉండాలి. ఇదంతా చూస్తున్నారు కదండి, ఇదంతా వీవింగ్ ప్లస్ దీనిపైన మైకా ప్రింట్ కూడా మళ్ళా, అంటే కొత్త క్రియేషన్ ఇది, కొత్త క్లాత్ కూడానా, కొత్త మోడల్ కూడానా.
Mica print. Okay
ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను. న్యూ కలర్ చార్ట్ ఉందండి.
okay,
colours కూడా చూడండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. ఇలా చూసుకోవచ్చు, సూపర్లో సూపర్ కలర్స్ అండి. టోటల్గా ఇందులో చిన్న సెట్ ఏనండి ఇది, 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుంది. చూడండి, టోటల్గా 6 కలర్స్. ఇది price only 660 rupees, 660 only.
660 only.
Next variety కూడా బాక్స్ క్యాట్లాగ్ కాంబోలోని అబ్బా సూపర్ డిజైన్ అండి. ఈ డిజైన్ కొత్తగా వచ్చింది. ఇప్పటి వరకు ఫుల్ బాందిని వచ్చేది కదండి. మనం జెకార్డ్ బార్డర్లోని Kalamkari design, cow design bandhani, cow design bandhani, step by స్టెప్గా ఉంటుంది.
Bandhani bandhani
చాలా బాగుంటుందండి. ఇది కూడా న్యూ కాన్సెప్ట్లో న్యూ మోడల్ ఇచ్చోండి.
న్యూ మోడల్ ఉన్నాయి చూడండి. ఓకే,
ఇది ఇలాగా కొంగు వస్తుంది, కౌ డిజైన్ కొంగు. ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్ అండి, చాలా బాగుంటుంది.
ఓహో,
ఇది కూడా సూపర్ కాన్సెప్ట్లో మోడల్, న్యూ వెరైటీ, కాపర్లో ఉంది, చాలా బాగుందండి.
బార్డర్ కూడా మీకు చూడండి కాపర్లో ఉన్నాయి, మంచిగా ఇది కాంట్రాస్ట్ మీద ఉన్నాయి.
జెకార్డ్ బార్డర్ అండి, ఇది సిల్వర్ జరీ ఉంది మొత్తం. ఇందులో ఉన్న కలర్ మ్యాచింగ్ అయితే కత్తి లాంటి కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే బాక్స్ కాంబోలోనే ఏంటంటే పెట్టుబడులకు చాలా మంది తీసుకుంటున్నారు. మీరు కూడా ఎలాంటివి తీసుకుంటే మీ దగ్గర కూడా తొందరగా సేల్ అవుతాయి. ఇది price only jacquard border new design 375 rupees, 375.
375 చాలా తక్కువ రేట్.
నెక్స్ట్ వెరైటీ కూడా చాలా బాగుంటుందండి. ఇది పట్టుకుంటే స్మూత్గా ఉంటుంది, క్లాత్ సూపర్గా ఉంటుంది. ఇచ్చోండి, ఇది ఇలాగా కొంగుకి టజల్స్ ఉంటాయి. ఇది మొత్తం కిందన వర్క్, ఫుల్గా వర్క్ వస్తుందండి.
మొత్తం ఇది థ్రెడ్ వర్క్ ఉన్నాయి. ఓకే,
మొత్తం ఫుల్గా వర్క్, ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇచ్చోండి, ఇందులో వచ్చే బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా ఇలాగ వర్క్ వస్తుంది. Super concept. ఇదైతే నాన్ స్టాప్ రిపీట్ మీద రిపీట్ సేల్ అవుతుందండి. స్టాక్ అయిపోయింది, మళ్ళీ రిపీట్ మీద రిపీట్ తెప్పిస్తున్నాం. మా అక్క చెల్లెలు ఇవైతే కంటిన్యూగా అడుగుతున్నారు, ఎందుకంటే చాలా చిన్న సెట్ 6 పీస్ది, ప్లస్ మీకు ఖాళీ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ రేట్లో విత్ వర్క్ ఇచ్చేస్తున్నాం, వర్క్ ఫ్రీ అనమాట. చీర కొనుక్కుంటే వర్క్ ఫ్రీ, ఎందుకంటే ఇది రేట్ కూడా మనం ఇచ్చేది ప్రైస్ ఓన్లీ 325 రూపీస్, 325 రూపాయలు.
325 సెపరేట్ బ్లౌజ్ కూడా ఉన్నాయి చూడండి.
ఇంకా నెక్స్ట్ చాలా క్లాస్ వెరైటీ అండి ఇది. మీకు jacquard border plus design print ఎలా ఉంటుందో చూపిస్తా. ఇవన్నీ పేస్టల్ కలర్స్లో వస్తుందండి మ్యాచింగ్ కూడా. కాంబోలో ఈరోజు అన్ని కొత్త క్రియేషన్ తెచ్చామన్నమాట మా అక్క చెల్లెలకి, అది కూడా చాలా తక్కువ రేటుల్లోని. ఇది చూడండి, మైకా ప్రింట్ వచ్చేలాగా కొంగండి, పైనంతా మీకు మైకా ప్రింట్ వచ్చి మధ్యలో డిజైన్, కిందనేమో జెకాట్ బార్డర్.
జకెట్ బోర్డర్ ఇది.
క్వాలిటీ అయితే అద్దరిపోతుందండి, సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్,
border పైన మీకు చాలా మంచి డిజైన్ ఉన్నాయి సార్.
చాలా బాగుంది. ప్లస్ మైకా ప్రింట్ బ్లౌజ్ అండి, ఇలాగా చిన్న చిన్న బూట్ ఇస్తే బ్లౌజ్. ప్లస్ ఇందులో కలర్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి. ఇలా పెడతాను, కలర్స్ అప్పుడే అర్థమవుతాయి మీకు. ఇలా చూసుకోవచ్చు. ఇచ్చోండి, ఇలాగా మీకు పైన ఉన్న కలరు కిందన మనకి కామన్ వైట్ వచ్చి, అంటే మనకి ఏ కలర్ అయితే పైన ఉంటుందో అదే కలర్ది ఫ్లవర్, అదే కలర్ది బార్డర్ అనమాట.
అదే కలర్.
అలా ఉంటుంది, చాలా బాగుంటుంది.
Okay okay,
Concept new, design new, model కూడా న్యూ, వెరైటీ కూడా న్యూ. ఇది కూడా మీకు విత్ క్యాట్లాగ్ కాంబోలో price only to only 420 rupees, 420 రూపాయలు.
420
ఇంకా నెక్స్ట్ నేను చూపించే కాన్సెప్ట్లో స్పెషాలిటీ ఏంటంటే ఈరోజు ఇది ప్యూర్ ఒరిజినల్ బనారస్ ఎక్స్క్లూజివ్ ఐటెంలో మీకు 2D మ్యాచింగ్లోని చాలా కొత్త వెరైటీ అండి ఇది.
ఓహో ఓహో, ఇది పెళ్లి స్పెషల్,
పెళ్లి స్పెషల్, పెళ్లి సందడి స్పెషల్ డిజైన్ ఇది.
సందడి స్పెషల్. ఓకే.
చాలా బాగుంది చూడండి. ఇలాగ మీకు రిచ్ పళ్ళు వస్తుంది. ఇది మొత్తం శారీలో ఉన్న డిజైనింగ్, క్వాలిటీ హెవీ, మోడల్ కూడా హెవీ, చాలా బాగుంటుంది.
ఓహో ఓహో, హెవీ మోడల్ ఉన్నది చూడండి మీకు మొత్తం వీవింగ్ మీద. ఓకే,
మొత్తం ఇది చూడండి, బ్యాక్ సైడ్లో ఉన్న జరీ చూస్తున్నారా ఎంత షైనింగ్ ఉందో, జరీలో దారంలో కూడా ఎంత షైనింగ్ ఉందో చూడండి మీరు.
జరీ చూసుకో. ఓ షైనింగ్ ఉన్నాయి సార్. ఓహో
ఇంకా డిజైన్ అయితే హెవీ, క్వాలిటీ కూడా హెవీ, లుక్ కూడా హెవీ. ప్లస్ బార్డర్ కలర్ మ్యాచింగ్లో లాస్ట్లో మీకు బ్లౌజ్ కూడా వస్తుంది.
ఓహో
బ్లౌజ్ పైన ఇలాగ బార్డర్ కూడా ఉంటుంది. ఇది pure original Banaras exclusive item అండి.
ఓహో
ఇందులో ఈరోజు స్పెషాలిటీ కూడా ఏముందో అది కూడా చెప్తా. ఇంకా మీకు ఒక్కసారి ఇందులో ఉన్న కలర్స్ డిజైన్స్ కూడా చూపించేస్తా.
ఓహో
ఇలా చూడండి, మీకు ఇందులోని ఇలా పడేస్తున్నాను. మీకు ఇందులో ఇంకా స్పెషల్ ఏముందంటే మీకు ఇందులో ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఓ ఓహో, కస్టమర్ చాయిస్ మీద వచ్చా.
మీరు 1, 2, 3, 10 పట్టు చీరలు ఎలా కొంటున్నారో ఇవి కూడా మీరు అలాగా కొనుక్కోవచ్చు.
ఆహా
ప్రైస్ ఓన్లీ 1240 రూపీస్, 1240 రూపాయలు.
ఓహో
నెక్స్ట్ వెరైటీ, అబ్బబ్బా ఈ ఐటమ్ అయితే మా అక్క చెల్లెలకు చెప్తున్నాను, మిస్ చేయకుండా తీసుకోండి. ఈ ఐటమ్ ఇలాగా మంచి పట్టు ప్యాకింగ్లో సూపర్గా ఉంటుందండి.
ఓకే.
క్వాలిటీ జరీలో షైనింగ్ కూడా చాలా బాగుంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో మీకు శారీ మోడల్ ఒక్కసారి చూపిస్తా, ఇది చూడండి. ఇది రిచ్ పళ్ళు వస్తుందండి మొత్తం.
ఓహో, సాడీ సార్ చీర ఓపెన్ చేసిన షైనింగ్ ఎలా వస్తుంది.
ఇది చూడండి, ఇది చూడండి, మొత్తం వీవింగ్ మీనాకారి అండి. టూ సైడ్స్ కూడా బార్డర్ కూడా చాలా బాగుంటుంది, క్వాలిటీ ఎఫెక్ట్ కూడా చాలా బాగుంటుందండి.
ఓహో
ప్లస్ బ్రోకెట్ బ్లౌజ్ కూడా ఉంది మీకు. ఇలా చూడండి, ఇలాగ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. చూడండి, బ్రోకెట్ బ్లౌజ్ వచ్చి మీకు మీనాకారి బార్డర్ కూడా ఉంటుందండి.
ఓహో
ఇందులో మీకు 5 లేకపోతే 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుంది.
ఓహో
నేనైతే మీకు అన్ని కలర్స్ చూపించేస్తున్నాను. ఇది సెట్ వైజ్గానే ఉందన్నమాట. చాలా బాగుంటుందండి ఈ మోడల్ కూడా. చాలా ఫుల్ డిమాండ్ సేల్ అనమాట. ఇదైతే ఫుల్ డిమాండ్ సేల్ ఐటమ్ అండి.
ఓహో,
మీకు ఇది ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ 710 రూపీస్.
710 మీద సార్.
710, ఓన్లీ 710.
చూడండి, చాలా మంచి వెరైటీ.
కొంచెం మజిద్ గారు ఇక్కడికి వచ్చేయాలి మీరు, ఇవి చూపించండి.
ఓహో ఓ ఏం సార్ ఇది పట్టు సముందర్ సార్ ఇది.
ఇక్కడ చూస్తున్నారా, ఇది ధర్మవరం పట్టు ఐటము మీకు స్పెషల్ ఆఫర్ రేట్లో ఉందండి.
ఆహా.
ఒకసారి డిజైన్లు అన్నీ చూపించేస్తే చూసుకుంటే మీకు చెప్పేస్తాను. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో ఇవన్నీ కూడా పట్టు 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 పెళ్లి సందడి ఆఫర్ ఇది.
ఓ పట్టు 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 పెళ్లి సీజన్ సందడి ఆఫర్.
పట్టు, ధర్మవరం పట్టు మనం తక్కువలో తక్కువ స్టార్టింగ్ ప్రైస్ ఓన్లీ 499 రూపీస్.
ఆహా, 499 సార్.
499, 499 రూపాయలు, ఓన్లీ 499.
చూడండి, మీరు తొందరగా ఆర్డర్ చేయండి, చాలా మంచి ఆఫర్ ఉన్నది.
సూపర్. ఇది చూడండి ఒకసారి, మా అక్క చెల్లెలు కమెంట్స్ కూడా పెట్టారు, కొంచెం 499 మీరు ఓపెన్ చేసి చూపించండి అంటున్నారు.
ఆహా
మీకు మా అక్క చెల్లెల గురించి ఈరోజు ఒక బండల్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, మీరు చూసుకోవచ్చండి. ఇక్కడ చూడండి ఈ క్వాలిటీ, ఈ డిజైన్, ఈ మోడల్ ఎవరైనా ఇంత షైనింగ్ ప్యూర్ ఐటమ్ ఈ రేట్లో ఇస్తే మీరు చెప్పండి.
సార్, ఇది 499 మీద ఈజీగా 1000 పైన అమ్ముకోవచ్చు.
ఇది చూడండి, కాపర్ కూడా ఇస్తున్నాం ఇందులో, మీకు మీనా క్యారీ కూడా ఇస్తున్నాం.
ఇది చూడండి మీరు, పట్టు ఐటమ్ ఇది.
ఇది చూడండి, కాస్ట్ కాస్ట్ అండర్ కాస్ట్ అనుకోవచ్చు మీరు.
డైరెక్ట్ కాస్ట్ టు కాస్ట్ ఉన్నాయి. ఆహా, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి, ఇంకా స్టాక్ కూడా ఫుల్గా ఉంది. మీకు ఎన్ని వేలు కావాలంటే అన్ని వేలు ఇస్తామండి. 499 మన దగ్గర ధర్మవరం పట్టు స్టార్టింగ్ ప్రైస్. అక్కడి నుంచి ఇంకా మీకు 10,000 దాకా చాలా రకాలు, చాలా మోడల్స్, చాలా వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే,
ఇంకా మా అక్క చెల్లెలకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మర్చిపోకుండా ఈ పెళ్లి సందడి ఆఫర్కి ఇప్పటి వరకు అయితే ఏ అక్క చెల్లెలు అయితే రాలేదో వాళ్ళు తొందరగా విజిట్ చేయండి. ఇక నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
thank you.